నా కొడుకు నేను తూములా వెళ్ళొస్తానా?
ఏమి
తూముతాకన్నా పోయి అడ్డడ్డు పనుకునే నా కొడుకు నేను తూములా వెళ్ళొస్తానా?
నిజమా?
ఇంటికి నేను ఏడో చూసిందన్నయ్య.
చూసింటాను రా, చూసిండావులే,
నిన్న నిన్న మా ఊరికి వచ్చిండు కదా నువ్వు, పొద్దు పుడుతున్నట్లు వచ్చింది.
వచ్చినాను రా. ఏమిటికి?
సేర్లే లంగాలే జాకెట్లే నైటీలే కాకా. ఇప్పుడు ఇప్పుడు గుర్తొచ్చు నాకే, దాన్ని కాదు వచ్చింది నువ్వు, నా గ్యాప్ వచ్చి ఇప్పుడు స్టవ్ రిపేరే, మిక్సీ రిపేరే, గ్యాస్ వెళ్ళిపోతా
చెప్పు ఏమిటికి? అతి హతి హతి రెడ్డికి రెడ్డి చేస్తారంటే మేము అటువంటి నీచమైన పని పట్ల మేము చేస్తామరా?
ఇప్పుడు గ్యాప్ వచ్చి నాకు.
చెప్పురా, ఇప్పుడు చెప్పురా. అదే పదా.
సొత్తంట్లమ్మా సొత్తంట్లో కొత్త పదే పదే పిల్లలకైతే పిల్లలకి ఏదైతే
ఏమరా తలారి, నీకు తెలిసిన తెలకపోయినా కూడా
ఎవరు చెప్పు నువ్వా?
ఉత్తర దేశం మానకుండా పరిపాలన చేసే పేరుకి ప్రఖ్యాతమైన పెద్ద రాముడిని నేను.
నువ్వేం రోగం రే? ఎట్లా వెళితే పొద్దున్న దుడ్లు ఆసుపత్రికే సరిపోతుంది అప్ప నాకు.
తలారి
లేదా పేండ్లు కడుతుంది ఆడే కొడుతు వేట ఈడ కడతాను ఈడే పడేత చచ్చిపోయింది.
రాడా కొడుకులు ఏముంటాయిలే. అయితే ముప్పై మూడు గ్రహంకెల్లా మనసు పెట్టి
ముప్పై మూడు గ్రామాలకి వెళ్ళామని సూపరెడ్డి
అరవై గ్రామంకెల్లా హక్కుదారుడు, చుట్టుపక్కల గ్రామకెల్లా కోరసీమ అంటే
హక్కుదారుడు చూసుకొని కొట్టుకో, ఇత్తనానికి లేకుండా అయిపోయా. చూసుకో,
ఏం కొట్టుకునేది తొడ రేట్ల వాడికి బాగా అలవాటు పడింటాంలే. కొట్టి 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 అట్లా అది పదా
కొట్టుకోని అలవాటు. దినానికి ఎన్ని దఫాలు కొట్టుకుంటావు?
కొడతా ఉంటాను.
నేను కొట్టుకున్నాను ఎన్ని దఫాలు
నా కొడక, ఎవడన్నా ఎదురు వాడు వచ్చి నిలబడితే తొడగొట్టి ముందర పోతాము. అది సభా
అట్లా అందుకేనా నీ పెళ్ళామని గొర్రెలే కంపించి నువ్వు ఎంటకంటే గమన నువ్వా? ఎంటకంటే అది వస్తా అంటుందిలే, అది అట్లే కానీ కిరీటం కనపడుతుంది.
మహామతి తలారి, అయ్యో నా కొడుక యాలరా, రెడ్డి మాట్లాడే మాటల విధానం అనేది డాడీ డాడీ ఎవడైతే నీకే?
ఏలరా ఏలపా అప్పా డాడీ
మహామంత్రి, అయ్యో నా
డాడీ అప్పా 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 డాడీ.
అదే హతి మహామంత్రి, నా పల్లి నా పట్టణ తెలిపినాను.
ఆహా
మేము చేసే దొంగలు తన పాలు తెలిసి ఉందా?
అలాగే తెలుపు గొప్ప వేసుకోరా.
ఆలోచించు. ఆహా,
.
మహామంత్రి, నేను వేరటానికి రాజును.
అబ్బా, వేలడానికి రచము,
ఎక్కడ బంగారు ఎత్తుకుంటాలు?
ఎక్కడానికి బంగారు తూగుటుయ్యాల.
అది అది
అది అది
వజ్ర వైడూర్య మాణిక్యమైనటువంటి వారికి ఏమి తక్కువ లేదు.
మీకేమీ తక్కువలే. వజ్రాలు వైడూర్యాలు మరకత మాణిక్యాలంటే మీకేమీ తక్కువలే.
రెండు వారే కదా, రెండు వారికి ఏమి తక్కువ లేదురా.
ఏమీ తక్కువ లేదంటావు. ఈ దేశం గురించి చూపించుకున్న గేయలదే ఈ పుట్టిన
ఎవరి గుళ్ళో పుట్టాడు కదా.
ఇంకేంటి బాబే బస్ జల్ల మునేసుకున్నట్లున్నాయి కదా.
రెడ్ల వారి గిరిజాలు
గిరిజాల ఎంత పడప్ప కేజీ?
ఏంటి మూసుకొని
ఏడున్నానక్క నేను ఈవిడ
ఆడున్నావు చూపిస్తా, మర్చిపోయినామా.
వదిలేస్తానా?
మహామంత్రి,
వీడు మనసులో పెట్టుకొని కొడతానండి పెద్ద.
ఎవరన్నా
నిన్ను నన్ను కాదులే.
రెండు వారికి ఏమో తక్కువ లేదురా.
ఏం తక్కువ?
రామలక్ష్మణుల కంది నాలుగు నింపిన బంగారు బంగారురా.
యాదానికి యాదానికి నిప్పిండేది
రామలక్ష్మణుల కంది నాలుగు
రామలక్ష్మణ కణజనాలకి అంత బంగారు,
బలా వజ్ర వైడూర్య మాణిక్యములంటే రెండు వారికి నా ఒళ్ళంత బంగారే కదా.
అంత బంగారు వండుకొని ఎలా చెరులేకపోయేసి చెరువుల కట్లన్నీ ఒకతాను ఉట్టకేసి కాల్చేసి కాల్చినట్టు బొగ్గులన్నీ అమ్ముకుంటా ఉంటావా?
ప్రియాసే ఏమమ్ముతామా నా కొడుకలే? ఎవరు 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 నా కొడుక?
నిన్నేం చేయలేమ్మా, నువ్వు కూర్చో, నేనున్నాను.
మహామంత్రి,
ఈయనకు మామూలు కుక్క కాదు, ఎర్రి కుక్క ఏం కలుస్తుంది?
ఏం కుక్క ఎవరికి?
వానికి ఎర్రి కుక్క ఏం కలుస్తుంది? వానికి లేప అంటావు కదా.
ఎవరు నుంచి సంస్థాడు నా కొడుకు నువ్వు? ఎవరురా?
లోపల ఏమీలే,
లేకుంటే
నెత్తరు గొర్రెలు ఉంది పెద్ద.
ఏయ్ తలారి రెండు వారికి ఏమి తక్కువ లేదు కదా.
యాళ్ళ నెత్తరు వెళ్ళిపోయి పొద్దున్నే భోజనం లేక తినేయాలి. ఏమి లేదు, రెడ్డి వారు రెడ్డి వారికి ఏమి తక్కువలే.
ఏమంటాడు? అదే అదే మహామంత్రి బలా బలా
రామలక్ష్మ రామలక్ష్మణ కణజనాలకు నింపిన బొగ్గులు. అదే కాదు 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 కాదు, ధాన్యము ధాన్యము లేదు
అటువంటి నీచమైన పని పాటలు సన్నవాళ్ళ చేస్తారు, మేము చేయమప్ప.
మీరు చేయర్లే అసలు, మీరు తెల్ల బొగ్గులు ముట్టుకోరు, నల్ల బొగ్గులు.
అదే అదే ఇంకేం ముగ్గులా అసలు నా కొడుకు అవసరమా? మహామంత్రి ఎట్టి వారికి ఏమి తక్కువ లేదు.
లేదు అట్లేరా?
ఎక్కేదానికి వెక్కేదానికి వేనుగులు సవార చేసే గుర్రాలు బలా
ఎక్కడానికి ఏనుగులు, ఏనుగులతో ఎక్కుతావా?
ఎక్కేది వేనుగలే తరపారుది సవాలు చేసే గుర్రాల పైన మేము రెండు వారు.
కాదప్ప, నాకు ఒక అనుమానము, అంతలా ఉంటుంది ఏనుగు?
ఏమని అనుమానము? ఆ చాలా పెద్దగా ఉందరా.
కాదు, ఏనుగు కూర్చున్నప్పుడు ఎక్కుతావా, పడుకున్నప్పుడు ఎక్కుతావా, నిలబడుకున్నప్పుడు ఎక్కుతావా?
ఏ కొనుక్కోకుండా ఎక్కుతావా? ఎక్కుతావా? మనం తెస్తావా? కొనుక్కోవాలి ఎక్కుతాము అనేది
ఇప్పుడు ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తాను మనకి.
నా కొడుకు నేర్పించే పనే లేదురా సన్న వాళ్ళకి, వాళ్ళే నేర్చుకునేస్తారు. అయితే రెండు వారకల్లా చూస్తేనే నా ఏనుగు నా ముందు నుంచి సలాము తెలిసినదే, నేను ఎక్కేదే.
ఓ బాహుబలి ఎక్కడ తొండ్లు ఇట్లా ముందర సాపితే అట్లే
బలా బలా చక్కని ఉపాయమే చెప్తుంది జనాలకి.
అట్లేనా?
అది ఆ మహామంత్రి కోటకు పోల్సిన పేటకు పోల్సిన సన్న వాళ్ళ నాయాలు నాయాలు పంచాయతీలు చేసిన కూడా మేము గుర్రాల పైన సవారీ చేసేదిరా.
సరే సరే. అది ఏనుగులు డైలీ గుర్రాలే, డైలీ ఏటకు బాగాలంటే
బలా బలా కోటకు పోల్సిన పేటకు పోల్సిన సన్న వాళ్ళ నాయాలు పంచాయతీలు తెలిసిన మేము గుర్రాల పైన సవారీ చేసేది.
బాత్రూమ్ బాగాలంటే
పోతామా పోతామా
గుర్రాల పైనేనా బాత్రూమ్ పోయాను కూడా.
పోతామా? ఏయ్ నా కొడక
కనకన్న నా కొడుకు అంత కొడుకు అనిపించుకోవాల్సింది.
ఎవరు నా కొడక ఎవరు నా కొడక ఎవరు నిన్ను?
నిన్నంటే కొడకానే కొడక అంటే నా నోట్లో పురుగులు పనిలే కొడక అంటివా, కొడక అని అంటే నిన్నే కొడక అంటివి కదా.